తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుందని చెప్పుకోవచ్చును. నూతన పరిచయాలు ఏర్పడతాయి. శుభ కార్యక్రమాల లోపట పాల్గొంటారు. మిత్రుల ద్వారా కొంచెం మీరు మాట జారకుండా జాగ్రత్తగా మిత్రులతోని మాట్లాడండి. బంధువుల యొక్క సహకారం కొంత లభిస్తూ ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ముందుకెళ్తాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉన్నది. వివాహాది శుభ కార్యక్రమాలు ప్రయత్నాలు కొనసాగుతాయి. తులారాశి వారు ఈరోజు దుర్గాయై నమః అని చెప్పి ఆ దుర్గామాతకు నమస్కరించుకొని మీ కార్యక్రమాలు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి వ్యవహారాలు ముందుకు సాగుతాయి. ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. మిత్రుల ద్వారా ఆదరణ పెరుగుతూ ఉంటుంది. మీకు నూతన అవకాశాలు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. ధనపరంగా మీకు కొంత రాబడి పెరుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఈరోజు లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు వ్యవహారాలు ముందుకు వెళ్తాయి. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి పెరుగుతుంది. అవసరమైతే తప్ప రుణాలు చేయకండి. ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది కలగవచ్చును. మీకు మిత్రుల ద్వారా కొంత మేలు జరుగుతూ ఉంటుంది. గృహానికి కానీ ఆస్తులకు సంబంధించిన వ్యవహారాలు ముందుకొస్తాయి. మీ ద్వారా ఇతరులకు మేలు జరుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి వారు ఈరోజు ముఖ్యమైన నిర్ణయాలు మీరే సొంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఎవరి సలహాలు సూచనలు పాటించడం కంటే మీ సొంత ఆలోచనలు మీకు మేలు చేస్తాయి. ధనస్సు రాశి వారు ఈరోజు దుర్గామాతకు కుంకుమ సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.